Channel Chirala sarees sarees Dasara స్పెషల్గా అనమాట అండి. అన్నీ కూడా డిస్కౌంట్ ఆఫర్ సేల్లో one of the best sarees అనమాట. జస్ట్ 299 రూపీస్, అలాగే with in India free shipping అనమాట అండి. శారీస్ అంతా కూడా ఇలా డోరియా వస్తుందన్నమాట. పళ్ళు అనేది చూసారు కదండి, మనకి ఇలా వస్తుందన్నమాట అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా మనకి కాంట్రాస్ట్ వస్తుంది. జస్ట్ 299 రూపీస్, అలాగే with in India free shipping అనమాట అండి. శారీ వచ్చేసి మంచి షిఫాన్ అనమాట అండి. బోర్డర్ అనేది ఇలా వస్తుందన్నమాట. ఇవన్నీ కూడా జస్ట్ 299 ఫ్రీ షిప్పింగ్ అనమాట అండి. దసరా స్పెషల్ సేల్లో డిస్కౌంట్ ఆఫర్లో ఉన్నాయి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి 399 రూపీస్కి లెనిన్స్ అనమాట అండి. పైన కింద కూడా బోర్డర్ వచ్చి శారీ అంతా కూడా లెనిన్ మీద ప్రింట్ వస్తుంది అనమాట అండి. కాస్ట్ వచ్చేసి జస్ట్ 399 రూపీస్ విత్ బ్లౌజ్ అండి. ఈ బోర్డర్ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. జస్ట్ 399 ఫ్రీ షిప్పింగ్ అనమాట అండి. ఇవే కాకుండా చాలా రకాల శారీస్ కూడా అన్ని తీసుకొచ్చాను. కొంచెం వీడియో చివరి వరకు చూసేసేయండి. జస్ట్ ఇవన్నీ కూడా 399 రూపీస్, అలాగే with in India free shipping అండి. చూసారు కదండి కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి 450 రూపీస్కి అనమాట అండి. ఇలా మనకి పైన కింద కూడా బోర్డర్ వచ్చి నారాయణపేట పట్టులోనమాట అండి. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా వస్తుంది. పళ్ళు అనేది ఇలా ఉంటుంది. బ్లౌజ్ అనేది కూడా మీకు కొంచెం కలనేత బ్లౌజ్ వస్తుందండి. ఇలా మనకి కలనేత బ్లౌజ్ అనేది రావడం జరుగుతుంది. జస్ట్ 499 రూపీస్, అలాగే with in India free shipping అనమాట అండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి 599 రూపీస్లో one of the best sarees అనమాట అండి. చందేరి పట్టు అనమాట అండి. పైన కింద కూడా బోర్డర్ వచ్చేసి ఇలా మనకి చందేరి పట్టు వస్తుంది. పళ్ళు చూసారు కదండి ఇలా ఉంటుంది. బ్లౌజ్ అనేది ఇలా మనకి కాంట్రాస్ట్ వస్తుంది అనమాట అండి. కాస్ట్ వచ్చేసేసి మనకి 599 రూపీస్, అలాగే with in India free shipping అనమాట అండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. ఇవన్నీ కూడా జస్ట్ 599 రూపీస్, అలాగే with in India free shipping అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి 699 రూపీస్లో పోచంపల్లి శారీస్ అనమాట అండి. ఇవి వచ్చేసి పైన కింద కూడా బోర్డర్ వచ్చి శారీ అంతా కూడా ఇలా మనకి పోచంపల్లి డిజైన్ తోటి రావడం జరుగుతుంది. పళ్ళు అనేది ఇలా వస్తుంది. That blouse అనేది కూడా మీకు ఇందులోనే రావడం జరుగుతుంది అనమాట అండి. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఇవన్నీ కూడా జస్ట్ 699 రూపీస్, అలాగే with in India free shipping అండి. కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటాయండి. డిఫరెంట్ ప్యాటర్న్గా కొంచెం చూడటానికి కూడా కొంచెం ట్రెడిషనల్ వేర్గా ఉంటుందండి. ఇవన్నీ కూడా జస్ట్ 699 రూపీస్, అలాగే with in India free shipping అండి. చూసారు కదండి కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కనున్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. 699 రూపీస్, అలాగే with in India free shipping అండి.
చూసారు కదండి, కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. జస్ట్ 699 రూపీస్. అలాగే with in India free shipping అండి. జస్ట్ ఇవన్నీ కూడా 699 రూపీస్ అండి. బోర్డర్ కూడా ఇలా వస్తుంది. శారీ అంతా కూడా ఇలా మనకి బాతిక్ డిజైన్ స్టైల్ వస్తుంది. జస్ట్ 699 ఫ్రీ షిప్పింగ్ అండి. అలాగే 699 రూపీస్కే కుబేరా పట్టు శారీస్ అండి. ఓవరాల్ శారీ అంతా కూడా ఫుల్ జాకార్డ్ తోటి పట్టు వస్తుంది. జస్ట్ 699 అండి. దసరాకు కానీ లేదా దీవాళికి కానీ మార్నింగ్ టైం కట్టుకోవడానికి చాలా బాగుంటుందండి. పైన కింద కూడా ఇలా బోర్డర్ వచ్చి ఇందులో మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. కలర్స్ అన్నీ కూడా ఒక్కొక్కటి పెట్టేస్తాను. ఇవన్నీ కూడా జస్ట్ 699 రూపీస్. అలాగే with in India free shipping అండి. ప్రతి దానికి కూడా ఇలాగ బోర్డర్ కూడా రావడం జరుగుతుందండి. అలాగే 699 ఫ్రీ షిప్పింగ్ అండి. చూసారు కదండి, ప్రతి శారీకి కూడా బోర్డర్ వస్తుందండి. చూసారు కదండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇలా మనకి బోర్డర్ అనేది రావడం జరుగుతుందండి. 699 రూపీస్. అలాగే with in India free shipping అండి. ఈ పళ్ళు కలర్ ఏదైతే ఉందో అదే కలర్ మనకి బోర్డరు అండ్ బ్లౌజ్ కూడా రావడం జరుగుతుంది. మీకు ఇన్ కేస్ ఏదైనా వీడియో కాల్ కావాలి అన్నా కూడా ఒకసారి చేసుకోండి. మార్నింగ్ 10 టు ఈవినింగ్ 6 వరకు కాంటాక్ట్లో ఉంటారనమాట. ఈవినింగ్ 7 వరకు కాంటాక్ట్లో ఉంటారు. వీడియో కాల్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. ఏదైనా మీకు క్లియర్ పిక్ కావాలన్నా కూడా ఒకసారి చెప్తే మీకు క్లియర్ పిక్ కూడా పెడతారండి. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి 799 రూపీస్లోనమాట అండి. బాతిక్ డిజైన్ తోటి అనమాట. లెనిన్ శారీస్. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా మనకి బాతిక్ వస్తుంది అనమాట అండి. శారీ అంతా కూడా ఇలా వస్తుంది. పళ్ళు అనేది ఇలా వస్తుంది. ఓవరాల్ శారీ అంతా కూడా చూసారు కదండి, ఇలాగ మనకి డిజైనర్ ప్యాటర్న్ వస్తుందండి. పళ్ళు అంతా కూడా మనకి ఇలాగా అమ్మవారి కృష్ణుడు బొమ్మ వచ్చిందనమాట అండి. అండ్ దీనికి బ్లౌజ్ కూడా మనకి ఇలాగా బాతిక్ బ్లౌజ్ వస్తుంది. ఇవన్నీ కూడా జస్ట్ 799 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. ప్రతిదీ కూడా ఫిగర్స్ వచ్చి డిఫరెంట్గా ఉంటుందన్నమాట అండి. పళ్ళులో సింగిల్ పొర వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. సింగిల్ పొర అలవాటు లేని వాళ్ళు కూడా హ్యాపీగా వేసుకోవచ్చు. చూసారు కదండి ఎంత బాగుందో పెయింటింగ్ కానీ అంతా కూడా. అలాగే శారీ అంతా కూడా ఇలా మనకి బాతిక్ లుక్ వస్తుంది అనమాట అండి. ఇవన్నీ కూడా 799 రూపీస్. లేదు ప్యాటర్న్ మామూలుగా కావాలి అనుకుంటే మీరు ఇలాగా ఫ్లవర్ డిజైన్ తీసుకోవచ్చు అనమాట అండి. ఇవన్నీ కూడా ఇలా లతా డిజైన్ వస్తుంది. జస్ట్ 799 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. ఓవరాల్గా వీడియో అయితే ఇదనమాట. వీడియోనైతే ప్లీజ్
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
thank you ఫ్రెండ్స్. మీ ఉషా వంశీ.
మీ chirala sarees sarees.